నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని రాకస్పేట ప్రాంతంలో ఉన్న MSR బార్ అండ్ రెస్టారెంట్ అనుమతులకు విరుద్ధముగా అర్ధరాత్రి తర్వాత కూడా బార్ నడుపుతూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతోందని తీవ్ర ఆరోపణలు వచ్చాయి. ఈ బార్లో రాత్రి 12 గంటల తర్వాత కూడా మద్యం విక్రయించడమే కాకుండా వినియోగదారులకు కూర్చునే వసతిని కూడా కల్పిస్తోందని, ఈ పరిణామాల వల్ల మద్యం సేవించిన వారు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో గందరగోళం సృష్టిస్తుండటంతో మహిళలు, ప్రయాణికులు భయాందోళనకు గురవుతున్నారని, ఈ విషయమై మే 31న మీడియా రిపోర్టర్ ఎండి సయ్యద్ ఆధారాల కోసం బార్ వద్దకు వెళ్లగా బార్ యజమాని వినీత్, అతని సిబ్బంది మీడియా ప్రతినిధులపై దాడికి పాల్పడి సెల్ ఫోన్ లాక్కున్నారని, ఈ విషయమై జూన్ 1వ తేదీన బోధన్ పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి కేసు నమోదు కాలేదని, పోలీసులు నిందితులతో ఫోన్ ద్వారా మాట్లాడి ఫోన్ తిరిగి ఇవ్వమని మాత్రమే సూచించారని సమాచారం ఉందని, ఈ నేపథ్యంలో విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షులు సుజాత సూర్యవంశీ బోధన్ ఏసీపీకి వినతి పత్రం అందజేస్తూ నిందితులపై తక్షణమే కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని, మీడియా భద్రతను కాపాడాలని కోరారు.
ఎంఎస్ఎఫ్ బార్ బోధన్లో 12 గంటల దాకా నడిపిస్తున్నారని చెప్పి ఈవెన్ మీడియా మిత్రులు వెళ్ళి అక్కడ ఇది ఇంతసేపు నడిపిస్తున్నారని ఒక చిన్న వీడియో తీస్తేనే ఒక అతని మీద దాడి చేయడం ఇది ఎంత కరెక్టు? బార్ నడిపేయడమే 12 గంటల దాకా అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు బోధన్లో ఒక వాటర్ ప్యాకెట్ తీసుకుందామంటే 12 గంటలకు వాటర్ ప్యాకెట్ దొరకదు, కానీ ఒక కోటర్ మాత్రం 100 కోటర్లు దొరకమంటే దొరుకుతాయి. అంటే ఇట్లా ఎంతమంది జీవితాలని నాశనం చేస్తున్నారు. అక్కడనే రైల్వే గేట్ ఉంది, అక్కడ మహిళలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈరోజు మహిళలపై అత్యాచారాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు మా భర్తలు ఉరిపోసుకొని సావడము, యాక్సిడెంట్ అవ్వడము ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. కానీ ఒక మీడియా వెళ్ళి దాన్ని కాపాడడానికి పోతే మీడియా మీద దాడి చేయడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఎక్కడికైనా విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి దేనికైనా సిద్ధంగా ముందుండి నడిపిస్తుంది. ఎవరిపై అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. ఈ బార్ షాప్లను మాత్రం ఖచ్చితంగా 1 గంట దాకా కూడా నడిపించిన మేము ఊరుకోము. ఎందుకు అంటే ఈరోజు 10 గంటలకే మూసేయాలి బార్ షాపులు. చాలా మట్టుకి పురుషులందరూ కూడా తాగి ఇంట్లో వచ్చి భార్య పిల్లల్ని కొట్టడము చేయడం ఇదంతా జరుగుతుంది. కాబట్టి దీని మీద మేము ఏసీపీ గారికి కూడా ఫిర్యాదు చేశాము. అతను 1వ తారీఖు కాంప్లైంట్ ఇస్తే ఈ రోజు దాకా ఆ కాంప్లైంట్ మీద యాక్షన్ తీసుకోలేదు. ఎఫ్ఐఆర్ కూడా 24 గంటలలో పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పడం ఏంటంటే హెచ్చరిస్తున్నాను, 24 గంటలలో ఎఫ్ఐఆర్ కాపీ అది మాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే మాత్రం మేము ఊరుకోము.